మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఇంత చిన్నపిల్లలు ఉపవాస దీక్షలు ఒక రోజు పాటు. ముస్లిం సోదరులు పవిత్ర మాసంగా రంజాన్ను భావిస్తారు. అయితే రంజాన్ నెలలో ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఉపవాస దీక్షలను చేపడతారు. ఆ ఉపవాస దీక్షలు మొదటిసారిగా ఎవరైతే పిల్లలు ఉంటారో మొదటిసారిగా ఉపవాస దీక్షలు చేపట్టిన వారు నెల రోజుల పాటు ఉంటే వాళ్ళకు వచ్చేసి సత్కారంగా పూలమాల వేసి వాళ్ళని సత్కరిస్తారు. అసలు ఆ వీడియోకు మీకు చూపిస్తాను. చిన్నపిల్లలు ఎంత చిన్నపిల్లలు అంటే అంత చిన్నపిల్లలు ఒక రోజు పాటు ఒక పూట పాటు మొత్తం కూడా తెల్లవారుజామున 5 గంటలకి తింటే సాయంత్రం 6 గంటల దాకా ఏమీ తినకుండా ఉపవాస దీక్షలు చేపట్టిన పిల్లకాయల్ని మీకు చూపిస్తాను. మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఇంత చిన్నపిల్లలు ఉపవాస దీక్షలు ఒక రోజు పాటు అలానే 26 రోజుల పాటు కొనసాగించారు. నెల రోజుల పాటు కొనసాగిస్తున్నారంటే మీకు ఆశ్చర్యం వేస్తుంది. ఈ వీడియో చూడండి నాతో పాటు వచ్చి.
محمد صلى الله عليه وسلم. اللهم اجعل في قلبي نورا، وفي لساني نورا، وفي سمعي نورا، وفي بصري نورا. اللهم اهدنا الصراط المستقيم. اللهم واعف عنا. اللهم ارحمنا كما ربياني صغيرا. اللهم اغفر لنا قبل الموت ولا تعذبنا.
गलतियों को दरगुज़र फरमा, मेरे मौला रमज़ान को हमसे राज़ी।
మనం ఒక్క పూట తినకపోతేనే తల్లడిల్లిపోతాం. అయితే 6 సంవత్సరాల నుండి ప్రారంభమై ఎంత పెద్ద పిల్లలైనా కానీ ఎంత చిన్న పిల్లలైనా కానీ 6 సంవత్సరాలు ప్రారంభించి ఒక్క పొద్దు దీక్షలు ప్రారంభిస్తారు. అసలు మనం నమ్మశక్యం కాదు. అసలు ఏ మంచినీళ్ళు కూడా ముట్టరు, ఉమ్ము కూడా మింగరు. అంటే ఏదైనా జనరల్గా ఇప్పుడు అంత నిష్టగా ఉంటారు ఒక్క పొద్దులు. మీరు చూశారు కదా ముస్లిం సోదరులు ఎంత నిష్టగా అయితే ఒక్క పొద్దులు ఉంటున్నారో. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎవరికైనా పంపించాలని ఉంటే షేర్ చేయండి. Thank you for watching.